ఏంటి మూషిక పరిగెడుతున్నావు? కొంపదీసి లడ్డూల కోసం కాదు కదా?
అబ్బా, తెలిసిపోయిందా? ఎలా కనిపెట్టారు స్వామి?
నిన్ను చూడగానే అర్థమైంది కానీ లడ్డూలు ఇస్తానురా.
అయితే ఇలా ఇవ్వండి స్వామి.
అంత తొందరెందుకు? నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానం చెప్తే ఈ లడ్డూలన్నీ నీకే ఇచ్చేస్తాను.
మీరు ప్రేమగా పిలిచినప్పుడే అనుకున్నాను స్వామి, మీరేదో ఫిట్టింగ్ పెడతారని. అయితే అడగండి, ఇంకెందుకు ఆలస్యం, టకటకా సమాధానాలు చెప్తాను.
మూషిక, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. ఒళ్ళంతా ముళ్ళు, కడుపంతా చేదు, ఏమిటది?
కాకరకాయ స్వామి.
చిటపట చినుకులు చిటారి చినుకులు, ఎంత కురిసినా వరదలు రావు. దీని సమాధానం ఏమిటో చెప్పు.
దీనికి సమాధానం కన్నీళ్ళే కదా స్వామి.
నున్నటి బండ మీద నూగులు ఎండబోస్తే నాలుక లేని పాము నాక్కొని పోయే. ఏమిటి మూషిక దీని అర్థం?
ఎంత సులభమైన ప్రశ్న స్వామి. దీనికి సమాధానం మంగలికత్తే కదా, ఇది తెలియదా?
అంతులేని చెట్టుకు అరవై నాలుగే కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు. ఏమిటో దీని సమాధానం చెప్పగలవా?
అంతులేని చెట్టంటే ఆకాశమే కదా. కోటి పువ్వులు అంటే చుక్కలు కదా. పువ్వుల్లో రెండే కాయలు అంటే మన సూర్యుడు, చంద్రుడు, ఇంతే కదా.
పొద్దున నాలుగు కాళ్ళు, మధ్యాహ్నం రెండు కాళ్ళు, సాయంత్రం మూడు కాళ్ళు. దీనికి సమాధానం చెప్పగలవా?
అయ్యో, ఇది దైవ సృష్టి కదా స్వామి. పొద్దున నాలుగు కాళ్ళు అంటే బాల్యం, మధ్యాహ్నం రెండు కాళ్ళు అంటే యవ్వనం, సాయంత్రం మూడు కాళ్ళు అంటే ముసలితనం. ఇది తెలియకపోవడం ఏంటి?
మూషిక, నీ ప్రియమిత్రుని ప్రశ్న అడుగుతున్నాను, దీనికి సమాధానం చెప్పగలవేమో చూద్దాం. పిల్లికి ముందు రెండు పిల్లులు, పిల్లికి వెనుక రెండు పిల్లులు, పిల్లికి పిల్లికి మధ్య ఒక పిల్లి, మొత్తం ఎన్ని పిల్లులు?
అయినా నాకు ఈ పిల్లల గోల ఏంటి స్వామి? మేమిద్దరం ఎప్పుడూ శత్రువులమే కదా. అక్కడ ఉన్నవి ఎన్ని పిల్లులబ్బా? రెండే కదా. ఆ, రెండు పిల్లులే.
మూషిక, పప్పులో కాలేశావు. అక్కడ ఉన్నవి రెండు పిల్లులు కాదు, మొత్తం మూడు పిల్లులు. ఇప్పుడు ఈ లడ్డూలు కూడా నేనే తింటున్నాను.
అయ్యో, ఎంత పని చేశారు స్వామి.